యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. బైబిల్ వాక్యాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఈరోజు వాక్య భాగంగా మనం ధ్యానం చేద్దాం.
నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు.
నా జనులు ఇక ఎన్నడూనూ సిగ్గునందరు.
అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్యనున్నవాడను నేనేనని,
అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నవాడును నేనే అనియు,
నేనే మీ దేవుడైన యెహోవాననియు,
నేనే మీ దేవుడైన యెహోవాననియు,
నేను తప్ప వేరు దేవుడెవడును లేడనియు
నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడనియు మీరు తెలుసుకుందరు.
మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక ఎన్నడను
నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునందరు. ప్రార్థన చేద్దాం. కృపాసత్య సంపూర్ణుడైన మా తండ్రి, ఘనుడివైన మా దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాటలు నాలుకకు రాకమునిపే, తలంపు రాకమునిపే, ఆలోచన రాకమునిపే ఎరిగున్న దేవుడు గనక వింటున్న ఈ వాక్యాన్ని నేను నీ బిడ్డలను ఆశీర్వాదకరంగా మార్చమని, మాట్లాడి దర్శించి దీవించి కృప చూపమని యేసు ప్రభు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యోవేలు గ్రంథంలో మనం చదువుకున్న ఈ వచనాలను కొంచెం ధ్యానం చేసినట్లయితే మొదటి అధ్యాయంలో దేవుడు అక్కడ నాలుగు రకాలైనటువంటి పురుగుల గురించి మాట్లాడుతూ ఆ నాలుగు రకాల పురుగులు ఇశ్రాయేలుల ప్రజల పంట పొలాలను నాశనం చేస్తాయని చెప్తాడు. అదే రెండవ అధ్యాయం కాడికి వస్తేకే మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు వింతైన కార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు నేను మీకు చేస్తాను. మీ కొట్లలో ధాన్యం ఉంటది, మీరు ఆశీర్వదించబడతారు, మీరు దీవించబడతారు. ఇంకా ఎన్నడూ కూడా మీరు నా జనులు కనుక ఇంకా ఎన్నడూ కూడా సిగ్గునొందరు. అప్పుడు నేను దేవుడై ఉన్నానని మీరు తెలుసుకుంటారు, మీరు నన్ను మహిమపరుస్తారు కనుక నా జనులై ఉన్నారని నేను మీకు మాట ఇస్తున్నాను కనుక ఇంకా ఎన్నడూ కూడా సిగ్గుపడరు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అవునండి, దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. ఆయన కృప చూపేవాడు, ప్రేమ కలిగిన వాడు, దయ చూపేవాడు. ఈనాడు ప్రజలమైన మనం, ఈ లోకంలో బ్రతుకుతున్న మనం చిన్న విషయాలు పెద్ద విషయాలు తల పెడతాం, మొదలు పెడతాం. అయితే అది కార్యక్రమం ప్రారంభం బాగానే ఉంటుంది, కానీ ముగింపు కాడికి వస్తేకే ఒక్కొక్కసారి విజయాన్ని సాధిస్తాం, ఒక్కోసారి అవమాన పాలవుతాం, ఒక్కోసారి సిగ్గుతో తల దించుకుంటాం, ఒక్కోసారి నష్టపోతాం, భయపడతాం, కలవరపడతాం, దిగులు పడతాం, చింతపడతాం. అయ్యో ఏమైద్దో, ఇలా ప్రారంభించను ఏమైద్దో అని చింత, దిగులు, వేదన, భయం, ఆందోళన ఉంటుంది. బైబిల్ అంటుంది, విశ్వసించువాడు కలవరపడడు. దేవుని వాక్యంలో యెషయా గ్రంథంలో భక్తుడైనటువంటి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వ్రాయిస్తూ మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నాడయ్యా అని అంటే, ఆయన మొదటి వచనంలో మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని మాట్లాడతాడు. అలాగే దేవుడు మాట్లాడుతున్న ఈ మాటలు కనుక మనం జాగ్రత్తగా గమనించగలిగితే ఆ అధ్యాయంలో దేవుడు అంటాడు, భయపడబాక, దిగులు పడబాక, జడియబాక అని నలభై మూడవ అధ్యాయంలో ఆయన ఐదవ వచనంలో అంటాడు, భయపడబాక, నేను నీకు తోడుగా ఉన్నాను, దిగులు పడబాక, చింతపడబాక అని మాట్లాడుతున్నాడు. అవును, దేవుడు తోడుగా ఉంటే మనం సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుని కాపుదల మనకుంటే సిగ్గుపడవలసిన పని లేదు. బైబిల్ గ్రంథంలో దేవుని సన్నిధికి వచ్చి ఆయన మీద విశ్వాసం ఉంచి అంచెలంచెలుగా విశ్వాసంలో ఎదిగి బలపడి వారు దేవుని పట్ల ఎంతగానో విశ్వాసము ద్వారా వారి జీవితంలో ఒక అద్భుతాన్ని చవి చూసిన naluguru snehithulu యొక్క జీవితాన్ని ఈరోజు మన వాక్యంలో జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్తలో రెండవ అధ్యాయంలో మొదటి నుండి పన్నెండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మార్కు ద్వారా ఒక మంచి చరిత్ర లేదా జరిగినటువంటి సంఘటన యేసు ప్రభు కాలంలో మనం చూడగలం. రెండవ అధ్యాయం మొదటి వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది.
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని రోజులైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూముకు వచ్చెను.
ఆయన మరల కపెర్నహూము ఆయన ఇంట ఉన్నాడని
ఆయన ఒక ఇంట్లో ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక
వినవచ్చినప్పుడు అనేకులు కూడి వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను.
వాకిటైన వారికి స్థలము లేకపోయెను.
ఆయన వారి వాక్యము బోధించుచుండగా.
ఆ గమనించినట్లయితే యేసు ప్రభువుని గురించి మార్కు గారు రాస్తూ మరలా యేసయ్య కపెర్నహూముకు వచ్చాడు అని రాయబడుతున్నాడు. అంటే అంతకుముందు ఒకసారి వచ్చాడు, అద్భుతాలు మహత్కార్యాలు జరిగించాడు, మరలా రెండవసారి వచ్చాడు. ఈ రెండవసారి జరిగినప్పుడు నలుగురు మనుషులు మధ్య జరిగినటువంటి ఒక అద్భుతం. వాళ్ళు నమ్మారు, విశ్వసించారు, ప్రభు మీద ఆనుకున్నారు కనుక దేవుడు వారిని సిగ్గుపరచనీయలేదు. ఈ ఎవరి నలుగురు? బైబిల్లో వ్రాయబడింది, కొందరు pakshavayuvu గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొచ్చారని రాయబడుతుంది. ఎవరు ఈ నలుగురు? ఒకటి, వీళ్ళు మంచి వాళ్ళు, వేరు వేరు ప్రాంతంలో ఉన్నారు కానీ వీళ్ళు నలుగురు కూడా యేసు ప్రభుని ఎరిగిన వారు, యేసు ప్రభుని నమ్మిన వారు, విశ్వాసం కలిగిన వారు. వీళ్ళు వేరు వేరు ప్రాంతాలకు చెందిన వాళ్ళు, వేరు వేరు మనస్తత్వాలు కలిగిన వారు. అయితే యేసుని నమ్మినందువల్ల, యేసు ప్రభు రక్షకుడని నమ్మినందువల్ల వీళ్ళు నలుగురు ఒకటయి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. యేసు ప్రభు వారు కపెర్నహూములో ఒక ఇంట్లో ఉన్నాడని వాళ్ళు తెలుసుకున్నారు. కపెర్నహూములో యేసయ్య ఉన్నది పేతురు యొక్క ఇల్లు, అనగా పేతురు అత్తగారు, పేతురు భార్య, వాళ్ళ కుటుంబాలైనటువంటి ఆ ఇంట్లో యేసు ప్రభు వారు వాక్యాన్ని బోధిస్తున్నాడు. యేసయ్య ఎక్కడున్నాడో అక్కడ ప్రజలు తండోపతండాలుగా వస్తారు. లోకంలో ఒక సామెత ఉంది, ఇసుక వేస్తే రాలనంత మంది జనం అని. నిజంగా ఇసుక పైకి ఇసిరినప్పుడు అది మనమేదో చుట్టుపక్కల పడుతుంది. ఎందుకు ఆ మాట వాడారంటే ప్రజలు అంతమంది వచ్చారు అని చెప్పడానికి అలంకారప్రాయంగా చెప్పబడింది. ఇక్కడ కూడా యేసు ప్రభు వారు ఆ కపెర్నహూములో ఆ ఇంట్లో ఉన్నప్పుడు బహు జన సమూహం వచ్చారు, చాలా మంది వచ్చారు. యేసు ప్రభు వారు ఆ ఇంట్లో మధ్యలో నిలబడి వాక్యం చెప్తున్నాడు. వాకిట్లో కూడా స్థలం లేదు, బయట స్థలం లేదు, ఎక్కడ పడితే అక్కడ ప్రజలందరూ కూర్చొని యేసు ప్రభు వారు వాక్యాన్ని బోధిస్తూ ఉంటే శ్రద్ధగా, ఆసక్తిగా, ఆశగా వింటున్నారు. అక్కడ పరిసయ్యులు వచ్చారు, శాస్త్రులు వచ్చారు, వాళ్ళు పంపించిన మనుషులు కూడా వచ్చి యేసయ్య బోధ వింటూ ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి చూసినప్పుడు యేసు ప్రభు వారు మధ్యలో ఉన్నారు. వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, మంచి తలంపు వచ్చింది. మనం ఇక్కడ ఇక్కడికి పక్షవాయువు గల వ్యక్తిని కనుక తీసుకొస్తే ఈ యేసు ప్రభు బాగు చేస్తాడు అని చెప్పి వాళ్ళు ఆ విషయాలు గ్రహించి pakshavayuvu గల వ్యక్తి ఇంటికి వెళ్ళి ఆ వ్యక్తిని మంచం మీద తీసుకొచ్చారు. మంచం మీద ఆ ఇంటి దగ్గర నుంచి యేసు ప్రభు వారు ఉన్నటువంటి స్థలానికి మోసుకొచ్చారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, తల్లి, చెల్లి, అమ్మ, ఈ నలుగురు మంచివాళ్ళు, నమ్మకం కలిగిన వాళ్ళు, జాగ్రత్త కలిగిన వాళ్ళు, ప్రార్థన కలిగిన వాళ్ళు, యేసు ప్రభు మీద ఆధారపడిన వాళ్ళు, యేసు ప్రభుని ఆనుకున్నవారు, ప్రేమ కలిగిన వాళ్ళు, దయ కలిగిన వాళ్ళు, జాలి కరుణ కలిగిన వాళ్ళు. కాబట్టి యేసు ప్రభు దగ్గరకు ఈ pakshavayuvu గలవాడిని తీసుకొస్తే ఆయన బాగు చేస్తాడు ఆ నమ్మకంతో వచ్చారు. వాక్యం కూడా అదే అంటుంది. హెబ్రీ పదకొండు ఆరులో ఏముందో తెలుసా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండి అసాధ్యం. ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని అడిగే వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. ఈ వాక్య ఆధారంగా ఈ నలుగురు వ్యక్తులు ప్రభు దగ్గరకు మనం తీసుకెళ్తే ఇతను బాగుపడతాడని విశ్వాసంతో నమ్మకంతో వాళ్ళు ప్రభువులో ఉండి ప్రయాసపడుతున్నారు. వాక్యం కూడా అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు ఎరిగి ఎప్పటికీ ఆసక్తిలో యుండుడి అంటాడు. ప్రేమతో కార్యాలు చేయండి అంటాడు. అదే ఈ నలుగురు చేస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి నలుగురు భుజాల మీద మంచాన్ని తీసుకొని ఆ pakshavayuvu గలవాన్ని తీసుకొని ఏసై దగ్గరికి తీసుకొస్తే ఏసై దగ్గరికి వెళ్ళటానికి ఖాళీ లేదు. జనం ఎక్కువగా ఉన్నారు. కనీసం వాకిట్లో అమ్మా ఈ వ్యక్తిని ఏసై దగ్గరికి తీసుకెళ్ళాలా, కొద్దిగా హెల్ప్ చేయండి అని అంటే ఎవరు వింటలా. అందరూ ఏసయ్య మాటలు వింటున్నారు. సమయం అయిపోతుంది, ఈలోపు ఏసయ్య వాక్యాన్ని ముగిస్తాడేమో, అద్భుతాలు చేయడేమో, స్వస్థత జరగదేమో. ఇన్ టైంలోనే దేవుని సన్నిధిలోకి ఈ వ్యక్తిని తీసుకెళ్లాలని వాళ్ళు ప్రయాసపడ్డారు. ఖాళీ లేకపోతే ఏం చేయాలో అప్పటికప్పుడు వాళ్ళు ఆలోచన చేసి ఇంటి మీదకి ఎక్కారు. నలుగురిలో ఒకే ఆలోచన వచ్చింది, ఒకే బుద్ధి వచ్చింది, ఒకే తలంపు వచ్చింది, ఒకే భావన కలిగింది. ఇంటి మీదకి ఎక్కి ఇంటి మీద ఉన్నటువంటి కప్పు ఊడదీసి కరెక్ట్గా యేసు ప్రభు వారు ఎక్కడ నిలబడ్డాడో అంచనా వేసి అక్కడ pakshavayuvu గలవాడిని తాళ్లతో కిందకు దించుదామని ప్లాన్ చేసి ఆలోచన అప్పుడప్పుడు చేసుకొని ఇంటి పైకప్పుకి ఊడదీశారు. పైకప్పు ఊడదీసి వాళ్ళ కిందకొచ్చి ఈ pakshavayuvu గలవాడిని మంచంతో సహా ఇంటి మీదకు మోసుకెళ్లారు. చూసారా, వాళ్ళలో ఉన్న శ్రమ ఎంత గొప్పదో, వాళ్ళకున్న ప్రేమ ఎంత గొప్పదో, వాళ్ళకున్న దయ ఎంత గొప్పదో, వాళ్ళకున్న కరుణ ఎంత గొప్పదో. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న వాక్యాన్ని వాళ్ళు అక్షరాలా నెరవేరుస్తున్నారు. వాక్యం వింటున్న నీవు, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఎప్పుడైనా నీ జీవితంలో పొరుగు వారిని ప్రేమించినందువల్ల దేవుడి అద్భుతాలు నా కుటుంబంలో చేస్తాడని నమ్మేవా? ఈరోజు నమ్ము. పొరుగు వారి పట్ల దయ చూపితే యేసు ప్రభు అద్భుతం చేస్తాడని నమ్మేవా? నమ్మకపోతే ఈరోజు నమ్ము. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని మాట వింటావో, ఎప్పుడైతే దేవునికి లోబడతావో, అప్పుడే దేవుడు అన్నాడు, naa janulu siggupadaru. నువ్వు సిగ్గుపడే పని దేవుడు చేయడు. నువ్వు తల ఎత్తుకునేటట్లుగా దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. ఇదిగో ఈ నలుగురు మనుషులు స్నేహితులు ప్రేమతో, దయతో, కరుణతో, ఒకే భావన, ఒకే తలంపు, ఒకే ఆలోచన కలిగి కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. ఆ మనిషిని ఇంటి మీద మోయటానికి ఎంత కష్టమైందో తెలుసా? కష్టమైన నష్టమైన వాళ్ళు మోసుకెళ్లారు ఇంటి మీదకి. తాళ్ళు కట్టి ఆ వ్యక్తిని కరెక్ట్గా యేసు ప్రభు నిలబడి ఉన్న ఆయన దగ్గరకు దించాడు. యేసు ప్రభు వారు ఆ మంచం మీద ఉన్న రోగిని చూశాడు, ఆ pakshavayuvu గల వ్యక్తిని చూశాడు. ఆయన ఒక్కసారి ఆయన హృదయం ద్రవించిపోయింది. అయ్యో, ఈ వ్యక్తిని నేను బాగు చేయాలా, మరి ఈ వ్యక్తిలో విశ్వాసం కనపడలేదే అనుకున్నాడు. తల పైకెత్తి చూశాడు. యేసు ప్రభు వారు బాగు చేస్తాడా లేడా, ఏం లేట్ చేస్తాడు యేసు ప్రభు వారని ఆ పైన ఉన్నటువంటి ఆ నలుగురు యేసు ప్రభు వైపు తొంగి చూస్తున్నారు. బైబిల్లో రాయబడి ఉంది, మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడినవని pakshavayuvu గలవానితో చెప్పాడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు ఈ pakshavayuvu గల వ్యక్తిని చూశాడో అతనిలో విశ్వాసం కనిపించలేదు. కానీ ఆయన మోసుకొచ్చారే, ఆయన కొరకు ప్రయాసపడ్డరే, ఆయన మీద జాలి చూపారే, ఆయన మీద దయ చూపారే, యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తే బాగు చేస్తాడని విశ్వాసంతో వచ్చారే, వారి వైపు చూశాడంట యేసయ్య. ఇదిగో వారి విశ్వాసం చూసి, వారి ప్రయాస చూసి, వారు పడిన కష్టం చూసి, వారిలో ఉన్న ప్రేమను చూసి, వారిలో ఉన్న దయను చూసి అవునండి, నీవు దేవుని పట్ల దయ కలిగి ఉన్నావా? ప్రజల పట్ల దయ కలిగి ఉన్నావా? విశ్వాసం కలిగి ఉన్నావా? యేసు క్రీస్తు ప్రభునందు నీవు విశ్వాసం కలిగి ఉంటే యేసయ్య నీ విశ్వాసాన్ని చూస్తాడు. యేసు ప్రభు కొరకు నీవు ఆశ కలిగి ఉంటే యేసయ్య నీ ఆశను చూస్తాడు. ఆయన కొరకు నువ్వు తపన కలిగి ఉంటే ఆయన నీ తపనను చూస్తాడు. కోరా కుమారులు అంటారు కదా, ఇదిగో జీవము కలిగిన దేవుని కొరకు నా ప్రాణం తృష్ణగొనుచున్నది, నా ప్రాణం ఆశ కలిగి ఉన్నది అని అంటారు కీర్తన భాగంలో. వారు దేవుని పట్ల, దేవుని మందిరం పట్ల ఆశ ఉన్నది, ఆసక్తి ఉన్నది కనుక దేవుడు అంటాడు, naa janulu siggupadaru. కారణం ఏంటి? ఆశ కలిగిన వారి ప్రాణాలను దేవుడు తృప్తిపరిచేవాడు. ప్రేమ కలిగిన వారి ప్రాణాలను దేవుడు తృప్తిపరిచేవాడు. దయ కలిగిన వారి ప్రాణాలను దేవుడు తృప్తిపరిచేవాడు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించని వాక్యాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారి ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు. వారి పట్ల దేవుడు ఎంతైనా అద్భుతమైన శక్తివంతమైన కార్యం చేస్తాడు కనుక, తోడుగా ఉంటాడు కనుక, నీడగా ఉంటాడు కనుక, కంటికి రెప్పలాగా కాపాడుతాడు కనుక ఆయన అంటున్నాడు, naa janulu siggupadaru. సంవత్సరములు తినివేసిన పంటను నేను మీకు ఇస్తాను. దేవుడు నష్టపడిన దాన్ని వడ్డీకి వడ్డీ కట్టి నీకు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఈ నలుగురిలో ఉంది కనుక యేసయ్య అది చూశాడు. యేసు ప్రభువారు నిన్ను చూసినప్పుడు నీలో యేసయ్యకు ఇష్టమైనది, యేసయ్యకు నమ్మకమైనది, యేసయ్య నిన్ను చూసి దీవించడానికి నీలో ఉన్న గొప్పతనం ఏంటి? ఆయన ఒకటే చూస్తున్నాడు, ఆశ కలిగి ఉన్నావా? ఆసక్తి కలిగి ఉన్నావా? ఈ నలుగురు ఆశ కలిగి ఉన్నారు, ఆసక్తి కలిగి ఉన్నారు, విశ్వాసం కలిగి ఉన్నారు, నమ్మకం కలిగి ఉన్నారు కనుక వారిని చూసి, వారిలో ఉన్న విశ్వాసాన్ని చూసి ఈ pakshavayuvu అన్నాడు, కుమారుడా నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. అక్కడే ఉన్న శాస్త్రుల పరిచయులు, సద్దుకాయలు, అయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో ఈయన దేవదూషణ చేస్తున్నాడే, దేవుడు ఒక్కడే కదా పాపాలు క్షమించలేరు కానీ మనసులో ఆత్మలో మాట్లాడుకున్నారట. ఆత్మ ఎరిగిన దేవుడు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు అంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసునా? యేసు వెంటనే ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకుంటున్నారు? పాపములు క్షమించబడవని చెప్పుడు సులభమా? లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పుడు సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం ఉన్నది, అది మీరు తెలుసుకోవాలని శాస్త్రులతో పైలతో చెప్పి ఈ pakshavayuvu గలవాడిని అన్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్ము అని చెప్పాడు. ఈ pakshavayuvu గలవానితో చెప్తున్నాడు, నీవు లేచి ఈ పరుపెత్తుకొని నీ ఇంటికి వెళ్ళు. వెంటనే ఆలస్యం కూడా చేయకుండా వాడు వెంటనే, బైబిల్లో వ్రాయబడింది, మార్కు గారు రాస్తున్నారు, తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారి ఎదుటను నడిచిపోయెను. ఎప్పుడైతే యేసు ప్రభువారు లేచి నీ పరుపెత్తుకొని నడవమన్నాడో వెంటనే వాడు లేచాడు, పరుపెత్తుకున్నాడు, ఆరోగ్యం వచ్చింది, కాళ్ళకు సత్తు వచ్చింది, ఆరోగ్యంగా pakshavayuvu తగ్గిపోయింది, పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన చూసి విభ్రాంతి చెందినటువంటి వారు దేవుణ్ణి మహిమపరిచి అంటున్నారు, ఇలాంటి కార్యాలు, ఇలాంటి అద్భుతాలు మనం ఎన్నడూ చూడలేదని చెప్పి ఆయనను మహిమపరిచారు. ప్రభు అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను ప్రేమించు వారిని ఆస్తి కర్తలుగా చేస్తాను. అందుకు దేవుడు అన్నమాట, నా జనులు మీరు సిగ్గుపడరు. ఈ నలుగురు యొక్క స్నేహితులు సిగ్గుపడలేదు, తల ఎత్తుకున్నారు. ఎప్పుడైతే యేసయ్య ఆ వ్యక్తిని బాగు చేసి స్వస్థపరిచి ఇంటికి పంపించాడో, ఈ నలుగురు అబ్బా మా దేవుడు గొప్పవాడురా అని నలుగురిలో సాక్ష్యం చెప్పుకోవటానికి అద్భుతం చేసిన యేసు ప్రభుని వాళ్ళు పరిపూర్ణంగా హత్తుకున్నారు. ప్రియా దేవుని బిడ్డ, వాక్యం వింటున్న నీవు, దేవుని వాక్యం అంటుంది, naa janulu siggupadaru. నువ్వు దేవుని నమ్మావా? దేవుడు నిన్ను సిగ్గుపరచడు. నువ్వు దేవుని మీద ఆధారపడ్డావా? దేవుడు సిగ్గుపరచడు. ఆయన కొరకు ఉపవాసం ఉంటున్నావా? సిగ్గుపరచడు. దేవుడు నిన్ను సిగ్గుపరిచే విధంగా చేయడు, తల ఎత్తుకునేటట్లుగా చేస్తాడు. నమ్ము, విశ్వసించు, హృదయంలో విశ్వాసం కలిగి ప్రభు మీద ఆనుకొని జీవితాన్ని జీవించు. ప్రభు నీకు మేలు దయచేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ అమూర్తమైన యేసయ్య, నీకు కృతజ్ఞతలు మేము చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన వాక్య భాగాన్ని దీవించావు. విన్న బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి, ధైర్యపరిచి నీరు కట్టి నిత్యం ఊపుచుండి నీటి ఊట వల్ల చేయమని మా మనవులు మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామం ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మక సన్నిధి దీవెన మీ అందరికి తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.